అందరికీ నమస్తే అండి. వైసీపీ మాజీ ముఖ్యనేత, రాజ్యసభ మాజీ సభ్యుడు Vijayasai reddy గారు ఈరోజు ఈడీ విచారణకు హాజరయ్యారు. లిక్కర్ కుంభకోణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో సుమారుగా 3,500 కోట్లకు పైగా మద్యంలో అవినీతి జరిగింది అనే ఆరోపణల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తు పూర్తయింది. 4 ఛార్జ్షీట్లు వేశారు, 40 మందిని నిందితులుగా పేర్కొన్నారు, 12 మందిని అరెస్ట్ చేశారు, కొంతమంది బెయిల్ మీద బయట ఉన్నారు, కొంతమందికి లోపలే ఉన్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ కేసులో Vijayasai reddy గారు నిందితుడిగా ఉన్నారు, కానీ ఆయన అరెస్ట్ చేయలేదు. ఆయన అప్రూవర్గా మారిపోయి చాలా సమాచారం ఇచ్చారు. ఆయన ఇచ్చిన సమాచారం ఆధారంగా, ఆయన ఇచ్చిన ఆధారాల ఆధారంగా సిట్ ఇన్వెస్టిగేషన్ కాస్త ఈజీ అయ్యి రాజ్ కసిరెడ్డి లాంటి వాళ్ళు టైట్ అయ్యారు, లోపలే ఉండాల్సి వచ్చింది సుదీర్ఘకాలం. ఇది కాసేపు పక్కన పెడితే ఇదే కుంభకోణం వేల కోట్ల వ్యవహారం, పైగా ముంబై ఢిల్లీలో ఉన్న షెల్ కంపెనీలు కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. ఎక్కడో ముంబైలో రోడ్డు పక్కన ఉన్న అనామకుల ఆధార్ కార్డులు తీసుకొని, పాన్ కార్డులు తీసుకొని వాళ్ళ పేరిట బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి నగదు మళ్లించారనే ఆరోపణలు ఉన్నాయి. ఆ 5 ఏళ్ల హయాంలో ఓన్లీ మద్యం సొమ్ము తరలించడానికి 60కి పైగా షెల్ కంపెనీలు పెట్టారనే సమాచారం ఉంది. మనీ లాండరింగ్ జరిగింది, షెల్ కంపెనీలు పెట్టి, ఇదంతా కూడా విపరీతమైన అవినీతి కార్యకలాపాలు. మరి దీన్ని ఈడీ విచారణ చేపట్టింది. ఆ విచారణలో భాగంగా Vijayasai reddy గారికి నోటీసులు ఇస్తే ఈరోజు ఆయన విచారణకు వెళ్ళారు. రేపు ఇదే కేసులో మిథున్ రెడ్డి గారు విచారణకు వెళ్ళబోతున్నారు. అయితే Vijayasai reddy గారు వైసీపీలో లేరు. వైసీపీకి కాపాడాల్సిన అవసరం ఆయనకు లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడాల్సిన అవసరం లేదు. ఈ కేసులో Vijayasai reddy గారికి మొత్తం A to Z అంతా తెలుసు. ఆయన ఇంట్లోనే చాలా సిట్టింగ్స్ జరిగాయి, ఆయన ఆధ్వర్యంలోనే చాలా సిట్టింగ్స్ జరిగాయి. ముడుపులకు సంబంధించిన చాలా వ్యవహారాలు ఆయన మాట్లాడారు. అయితే తను ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పి తను సేఫ్గా ఉండేలా మాత్రమే ఆయన చెప్తారు. ఆయన మరీ ఓపెన్గా అయిపోయి అవును వాళ్ళు తప్పు చేశారు, ఒక 100 కోట్లు ముడుపులు తీసుకున్నారు, అందులో నాకు కూడా 5 10 ఇచ్చారని చెప్పే టైప్ కాదు. తను ఎంతవరకు సేఫ్గా ఉంటారని చూసుకొని తను చెప్తాడు. ఇందులో ఆయన ప్రస్తుతానికి వైసీపీకి బయటకు వచ్చిన తర్వాత రాజకీయంగా ఇతర పార్టీలకు దగ్గర అవ్వాలని చూస్తున్నారు. అలా ఆయన ఈజీగా దగ్గర అవ్వగలిగేది బీజేపీకి మాత్రమే. టీడీపీకి రానివ్వరు, జనసేనలో కూడా ఆ సీన్ ఉండదు. సో ఆయన బీజేపీతో యాక్సెస్ ఉంది, హోంమంత్రి అమిత్ షా గారితో మంచి యాక్సెస్ ఉంది, మంచి ర్యాపో ఉంది, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో కూడా పర్వాలేదు. సో ఆ పరిచయంతో ఆయన బహుశా ఈ మద్యం లిక్కర్ స్కామ్ విషయంలో అప్రూవర్గా మారిపోయి నిజాలన్నీ చెప్పేసి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అంతిమ లబ్ధిదారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా మనీ రూటింగ్ చేశారు. ఎందుకంటే సిట్ ఛార్జ్ షీట్లో ఏం చెప్పారంటే నెలకు 50 నుంచి 60 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళేవి, Vijayasai reddy గారు, మిథున్ రెడ్డి గారు ఆ జగన్మోహన్ రెడ్డి గారికి అందించడంలో కీలక పాత్ర పోషించారు అని సిట్ రిపోర్ట్లో ఉంది.
సో దాని ఆధారంగానే ఈడీ కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. దాన్ని నిర్ధారించుకోవడానికే విజయసాయిరెడ్డి గారిని రమ్మన్నారు. అసలు నెలకు 50 నుంచి 60 కోట్లు భాగోతం ఏంటి, ఆ 50 నుంచి 60 కోట్లు ఎక్కడెక్కడి నుంచి వస్తుంది, దానిలో ఎవరు వాటా ఏంటి అనేది చర్చించడానికి రమ్మన్నారు అనమాట. సో విజయసాయిరెడ్డి గారు కూడా మొత్తం చెప్పేస్తారు. ఆయన ఏమి దాచుకునే టైప్ కాదు, దాచుకోవాల్సిన అవసరం ఆయనకు లేదు. తను రాజకీయంగా సేఫ్గా ఉండాలి, తన ఫ్యామిలీ సేఫ్గా ఉండాలి. తన మాజీ గత పార్టీ పట్ల ఆయనకి ఏమీ ఎమోషన్స్ లేవు ప్రస్తుతానికి. ఎందుకంటే వైసీపీ ఆయన్ను ఒక రకంగా అవమానించే బయటికి పంపించారు కాబట్టి, ఎన్నికలకు ముందు నుంచి ఆయన్ని అవమానిస్తూ ఉన్నారు కాబట్టి ఆయన వైసీపీ పట్ల అంత లాయల్గా ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆయన నోరు విప్పితే, ఆయన కనుక అఫీషియల్గా వాంగ్మూలం ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారి వరకు కేసు వెళ్తుంది, విచారణ వెళ్తుంది. ఆయన కనుక సూచాయిగా ఏదో పై పైన సమాధానాలు ఇస్తే మాత్రం చూడాలి ఏం జరుగుతుంది అనేది. Thank you.